హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో 1వ తేదీ గురువారం తిథి నాడు కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎన్నో రోజుల నుంచి నలిగిపోతున్న ఒక సమస్య నుంచి ఈ రోజున కుంభరాశి వారి జాతకులకు విముక్తి కలుగుతుందని చెప్పాలి. మీరు అస్సలు ఊహించని విధంగా ఈ రోజున ఈ వార్త మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. మీరు అస్సలు ఊహించని విధంగా ఈ రోజున ఈ వార్త మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. ఈ యొక్క వార్తను తీసుకుని ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నారు. వీరి వద్ద నుంచి ఈ రోజున మీకు డబ్బు అందబోతూ ఉన్నది. అయితే అసలు ఏం జరగబోతుంది, ఎవరు మీ ఇంటి వద్దకు వచ్చి స్వయాన ఈ డబ్బును మీకు ఇవ్వబోతున్నారో, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9494.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి వారి జాతకులు చాలా చాలా మంచి వ్యక్తులు. వీరి యొక్క మనస్తత్వం ఎల్లప్పుడూ అందరికీ ఆదర్శవంతంగా ఉంటుంది. వీరిని చాలా మంది కూడాను రోల్ మోడల్ గా తీసుకుంటారు. సమాజంలో వీరికి పరపతి ఎక్కువగా ఉంటుంది. వీరి ఆలోచనలు బ్రహ్మాండవంతంగా ఉంటాయి. అందరి మెప్పు ఆకర్షణ పొందే విధంగా వీరి ముఖ వర్చస్సు కూడా ఉంటుంది. 10 మందిలో 7గురు ఎల్లప్పుడూ వీరి మాటలను శిరసావహిస్తూ ఉంటారు. అలాగే పరపతి ఎక్కువగా, పలుకుబడి ఎక్కువగా ఉన్న వ్యక్తులుగా కుంభరాశి జాతకులను చెప్పడం జరుగుతుంది. భగవంతునికి ఎంతో ఇష్టులైన వారు కుంభరాశి జాతకులు. ఎందుకంటే వీరికి అన్ని సద్గుణాలే. దానగుణము, పరోపకార బుద్ధి, ఇతరులు కష్టంలో ఉంటే చూసి ఓర్వలేనితనము, తనకున్నదంతా ఎదుటి వారికి దానంగా ఇచ్చేసే తత్వము, చిన్నవారినైనా పెద్దవారినైనా కూడాను ఎల్లప్పుడూ గౌరవించే తత్వము, ప్రతి ఒక్కరికి కూడాను తగిన సహాయ సహకారాలు అందించే తత్వము, అందరికీ కూడా వీరు తలలో నాలుకలా ఉంటారు. పెద్దవారు అంటూ ఉంటారు కదండి, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని. అలాంటి వారికి సరిగ్గా సరిపోతుంది ఈ యొక్క మంచి మాట. అంతటి మంచి లక్షణాలు ఉన్న ఈ రోజుల్లో సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయి. వీరికి ఉన్న సలక్షణాలు వీరిని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. వీరి మంచి ఎన్నోసార్లు వీరికి చెడు కింద పరిణమించింది. పుణ్యం చేద్దామన్న తపన పాపాన్ని తీసుకొచ్చింది. తత్ఫలితంగా కుటుంబంలో ఎంతో మంది వీరికి ఎదురు మాట్లాడుతూ ఉంటారు. వీరు చేసే పనుల రీత్యా నష్టపోతారు కుటుంబ సభ్యులు. తత్ఫలితంగా వీరికి ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. కానీ వీరు వారి మాటలను లక్ష్య పెట్టరు. ఎల్లప్పుడూ కూడాను భగవంతుని అనుగ్రహంతో వీరు అందరికీ కూడాను మంచే చేద్దామనుకుంటారు. ఎవరి పాపాన వారు పోతారు అనే తత్వము ఈ రాశి జాతకుల సొంతము. అయితే ఈ రాశి జాతకులు వీరి దాన గుణం రీత్యానే ఒక కష్టంలో ఇరుక్కుపోయారు. అది మొండి బకాయిగా మారిపోయింది. వీరి అవసరానికి కూడా డబ్బు లేక ఎన్నో రోజుల నుంచి ఈ సమస్యను నెత్తిన పెట్టుకుని భుజాల మీద మోస్తూ వస్తున్నారు. ఎన్నో రకాల ఇబ్బందులు, ఆటుపోట్లు వస్తున్నాయి. కానీ వీరు డబ్బు ఇచ్చిన వారు తిరిగి తెచ్చి ఇవ్వడం లేదు. వీరు ధనాన్ని ఇచ్చింది వారి స్నేహితులకే. వారు కష్టంలో ఉంటే చూసి ఓర్వలేక చలించిపోయి ధనాన్ని ఇచ్చారు. వీరి వద్ద ఉన్న ధనం తీసుకెళ్లి వారికి ఇచ్చినప్పటి నుంచి కూడాను వీరికి ఎన్నో రకాల సమస్యలు వచ్చినవి. అయినా కూడా మౌనంగా భరిస్తూ వస్తున్నారు. వీరు ఎన్నిసార్లు అడిగినా కూడాను మాట దాటేయడం చేస్తున్నారు. కానీ వీరి ధనాన్ని వీరికి తెచ్చి ఇవ్వడం లేదు. ఆ ధనం రీత్యానే ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. మానసిక అశాంతి కుటుంబంలో ఎన్నో రకాల గొడవలకు దారి తీస్తుంది. అయితే ఈ రోజున మీ యొక్క జీవితంలో మంచి రోజుగా చెప్పడం జరుగుతోంది. భగవంతుని అనుగ్రహంతో మొండి బకాయి వసూలు కాబోతుంది. అనూహ్యంగా వీరే వచ్చి మీ యొక్క స్నేహితులే మీ ఇంటి చెంతకు వచ్చి క్షమాపణ తెలియచేసి మరి మీ యొక్క ధనాన్ని మొత్తాన్ని కూడాను వారి యొక్క స్వహస్తాలతో మీ స్వహస్తాలకు అందచేయబోతున్నారు. వారి యొక్క తప్పు తెలుసుకుని వచ్చారు కాబట్టి మీరు కూడా పెద్ద మనసుతో క్షమిస్తారు. వారిని మాట తూలనాడడం కానీ అస్సలు చెయ్యరు. మీ యొక్క కష్టాన్ని తీర్చుకోవడానికి ఈ రోజున భగవంతుడే వారిని పంపించాడు అని మీరు ఖచ్చితంగా భగవంతునికి కృతజ్ఞతలు తెలియచేసుకోండి. ఈ రోజున మీ యొక్క మిత్రులతో మీరు మాట మంతి ముచ్చట్లు కూడా పెడతారు. పాత జ్ఞాపకాలు నెమరు వేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ మానసిక అశాంతి తొలగిపోవడమే కాకుండా ఈ రోజున మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. వారితో కలిసి విందు వినోదాలు కూడా చేస్తారు. ఈ రోజున వారితో కలిసి ఈ రోజున విందు వినోదాలలో కూడా పాల్గొంటారు. కుంభరాశి వారి జాతకులకు మంచి వెనుక చెడు, చెడు వెనుక మంచి ఖచ్చితంగా జరుగుతుంది. ఇది జీవిత సత్యము. ఈ విషయం తెలుసుకోండి. మానసిక స్థైర్యాన్ని కోల్పోవద్దు. ఎవరు ఎన్ని రకాలుగా మాట్లాడినా కూడాను మీ మనసు చెప్పిందే ఖచ్చితంగా వినండి. ఈ రోజున మాత్రము ఆ యొక్క స్నేహితులు మిమ్మల్ని క్షమించమని కోరడంతో మీ మనసు ద్రవించిపోతుంది. వారి యొక్క కష్టాలు తెలుసుకుని ఈ రోజున చలించిపోతారు. మీకు ఇవ్వలేకపోవడానికి గల కారణాలు ఏమిటో వారు మీతో కూర్చొని పూసగుచ్చినట్లు చెబుతారు. వారు కావాలని అలా చేయలేదని, పరిస్థితులు అలా కలిసి వచ్చాయని క్షమించమని ప్రాధేయపడతారు. అయితే మీరు పరిస్థితులను ఈ రోజున అర్థం చేసుకోగలుగుతారు. ఇక నుంచి అయినా కుంభరాశి వారి జాతకులకు ఒకటి చెప్పడం జరుగుతుంది. తనకు మాలిన ధర్మం అస్సలు పనికి రాదు. మీరు ఇచ్చే ముందు ఆచితూచి వ్యవహరించండి. మీకు సంతానం ఉంది, మీకు కుటుంబం ఉన్నది, మీకు ఉన్నంతలో ఎంతో కొంత సహాయం చెయ్యండి. అంతేకాని తనకు మాలిన ధర్మం అస్సలు పనికిరాదు. ఈ విషయం ఈ రోజున అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. కుటుంబంలో ఎవరు ఏది చెప్పినా కూడాను మీ సంతోషం కోసమే. మీరు ఇన్ని రకాలుగా ఇన్ని రోజుల నుంచి బాధపడడం వలనే వారు అంతలా బాధపడుతున్నారు. ఈ విషయం అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా కుంభరాశి వారి జాతకులు ఆగస్టు మాసంలో 1వ తేదీ గురువారం తిథి నాడు మీకు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితం కలగబోతుందో. ఈ యొక్క శుభవార్త మిమ్మల్ని మాత్రం చాలా వరకు మానసిక సంతోషానికి గురి చేస్తుంది. అసలు కలలో కూడా ఊహించని విధంగా ఈ రోజున ఇంతటి అద్భుతం కలగడము మిమ్మల్ని సంభ్రమాశ్చర్యాలకు ఖచ్చితంగా గురి చేస్తుంది. ఈ రోజున మీ మానసిక ఆనందం అయితే రెట్టింపు అవుతుంది. ఖచ్చితంగా కష్టాలు అన్ని కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చును. ధన సమస్య ఏదైతే ఉందో ఇది ఈ రోజున ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. ఈ రోజున దైవ బలం మీతో పాటుగా ఉండబోతుంది. ఈ రోజున మీకు స్తోమతకు తగ్గట్లుగా ఏదేని వస్త్రదానం కానీ, వస్తుదానం కానీ, లేకపోతే గనక డబ్బు రూపంలో అయినా పేదవారికి ఈ రోజున దానంగా ఇవ్వండి. వారి యొక్క ఆశీస్సులు భగవంతుని ఆశీస్సులతో సమానము. ఇక నుంచి మీ జీవితం బాగుపడుతుంది. మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. కుటుంబంలో సఖ్యత వస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం ఫ్రెండ్స్ అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.